అతను ఒక ఎస్ఐ. ఎనిమిది సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. కానీ తన కుటుంబ సభ్యులతో కలిసి భార్యను మానసికంగా వేధిస్తూ ఉండడంతో ఆమె ఆత్మహత్యకు ప్రయత్నించింది. మూడు రోజుల పాటు ఆసుపత్రిలో మృత్యువుతో పోరాడి చివరకు ప్రాణాలు విడిచింది. భర్త అతడి కుటుంబ సభ్యుల వేధింపులు భరించలేకే తాను ఆత్మహత్యకు ప్రయత్నించానని చనిపోయే ముందు పోలీసులకు వాంగ్మూలం కూడా ఇచ్చింది. మరి ఆ విషాద ఘటన గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
Khammam జిల్లా రఘునాథపాలెం మండలానికి చెందిన ఎస్ఐ రాణా ప్రతాప్కు రాజేశ్వరితో ఎనిమిదేళ్ల క్రితం వివాహం జరిగింది. వారికి ఒక కుమారుడు, ఒక కుమార్తె. రాణా ప్రతాప్ ప్రస్తుతం ఖమ్మం రైల్వే జీఆర్పీలో ఎస్ఐగా విధులు నిర్వహిస్తూ ఉన్నాడు. గత కొన్ని సంవత్సరాలుగా రాణా ప్రతాప్తో పాటు అతడి తల్లిదండ్రులు, సోదరుడు రాజేశ్వరిని వేధిస్తున్నారు. దాంతో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడి రాజేశ్వరి పుట్టింటికి వెళ్లి తల్లిదండ్రులతో ఉంటోంది. ఇటీవల రాజేశ్వరి అత్త ప్రమాదానికి గురై కాలు విరగటంతో రాజేశ్వరి అత్తగారింటికి వెళ్ళింది. కానీ ఈ నెల ఇరవై ఆరున అత్తింట్లో గొడవ జరగటంతో రాజేశ్వరి మళ్లీ తన పుట్టింటికి వెళ్ళింది. భర్తతో పాటు అతడి కుటుంబ సభ్యులు తరచూ వేధిస్తుండటంతో రాజేశ్వరి తీవ్ర మనస్తాపానికి గురై పురుగుల మందు తాగి ఆత్మహత్యకు యత్నించింది. గమనించిన కుటుంబ సభ్యులు ఆమెను హుటాహుటిన ఆస్పత్రికి తరలించారు. ఆస్పత్రిలో చికిత్స పొందుతూ రాజేశ్వరి తుది శ్వాస విడిచింది. అయితే రాజేశ్వరి మరణించే ముందు పోలీసులకు మరణ వాంగ్మూలమిచ్చింది. భర్త, అత్తమామలతో పాటు బావ పెడుతోన్న వేధింపులతోనే తాను ఆత్మహత్యకు పాల్పడినట్లు వెల్లడించింది రాజేశ్వరి.
నా బిడ్డ పేరు రాజేశ్వరి. అత్త మామ ఇద్దరు అన్నదమ్ములు, ఒకళ్ళు విడిచిపెట్టాను ఒకళ్ళు కింది నుంచి జడ పట్టి మూడంతస్తు బిల్డింగ్ పైకి గుంజారు, రెండంతస్తు బిల్డింగ్ పైకి. ఆ మెట్టు గుద్దుకొని చెవుల నుంచి రక్తం పడ్డది. ఆ తల్లి ఆడ మనిషి కూడా కొట్టింది. ముగ్గురు కలిసి ఇరగ కొట్టుడు కొట్టి నా బిడ్డను మందు తాగి అంత పని చేశారు నాయన వాళ్ళు. మందు తాగి చచ్చిపోయింది నా బిడ్డ. చిన్న పిల్లలు నా బిడ్డ పిల్లలు. ఇయాటి నాలుగు రోజులు బట్టి హింసిస్తున్నాం కానీ ఎందుకురా ఏంది జరిగితే జరిగిందని ఇంత బట్టి మమ్మల్ని మందిరించిన వాళ్ళు లేడు. వాళ్ళు వచ్చి మా దగ్గరికి బట్టి బువ్వ లేదు, నీళ్ళు లేదు నాయన, అవస్థ పడుతున్నాం మా బిడ్డ గురించి మేము. కానీ వాళ్ళకి ఇంకా మాకు కొట్టడానికి వస్తారు వాళ్ళు. నిన్న హాస్పిటల్లో రవి కొట్టడానికి వస్తాను నాయన వాడు నాకు. నేను వాడికి కొట్టేంత బలవంతున్నా అయ్యా, నేను ముసలోని, మా పిల్లలు లేరు ఆడప్పుడు.
పోలీసులు రాజేశ్వరి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రాజేశ్వరి మృతదేహాన్ని చూసేందుకు ఆమె మామ రామచంద్రయ్య వెళ్లటంతో ఆమె బంధువులు దాడికి యత్నించారు. దాంతో అక్కడ కాసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు ఇరు వర్గాలకు నచ్చచెప్పడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. ఎస్ఐ రాణా ప్రతాప్తో పాటు అతడి కుటుంబ సభ్యులను కఠినంగా శిక్షించాలని రాజేశ్వరి బంధువులు డిమాండ్ చేశారు. పోలీసులు రాణా ప్రతాప్తో పాటు అతడి తల్లిదండ్రులు, బావను అదుపులోకి తీసుకున్నారు. రాజేశ్వరి మరణ వాంగ్మూలంతో అన్ని కోణాల్లో కేసును క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.